ప్రభునందు ప్రియులారా, మీ ప మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రాత్రి జరగబోతున్నటువంటి ఈ ఐక్య గ్రాండ్ క్రిస్మస్ యొక్క సందడి యొక్క ఏర్పాట్లన్నీ కూడా పూర్తయినవి. మరి సేవకులు, దేవుని యొక్క బిడ్డలు, అద్భుత శక్తివంతమైన స్తుతి ఆరాధన ప్రజలు మీ అందరి యొక్క రాకొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ రాత్రి ఒక అద్భుతకరమైనటువంటి గ్రాండ్ క్రిస్మస్ యొక్క సందడిని మనం ఈ రాత్రి మనం అనుభవించబోతా ఉన్నాం. గనుక ప్రతి ఒక్కరికి కూడా మరి అన్ని ఏర్పాట్లు కూడా సకాలానికే దేవుడు సమకూర్చాడు. గనుక ఈ లైవ్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. గనుక మీరందరూ కూడా ఈ రాత్రి జరగబోతున్నటువంటి ఈ యొక్క ఆశీర్వాదకరమైనటువంటి ఈ ఐక్య గ్రాండ్ క్రిస్మస్ యొక్క సందడికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. గనుక మీరందరూ కూడా సకాలానికి కరెక్ట్గా ఆరు అంటే ఆరు గంటల సమయానికి మరి ఈ కార్యక్రమం ప్రారంభించబడుతుంది. కనుక మరి తప్పకుండా మీరందరూ కూడా సమయానికే వచ్చి ఈ కార్యక్రమంలో పాలు పొందుకోవాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. దేవుని సేవకులు మన సమీపంలో ఉన్నారు. అలాగే మరి టీం వారు మనకందరికి సమీపంలో అన్ని కార్యక్రమాలు ఏర్పాటు జరుగుతూ ఉన్నాయి. చక్కటి భోజన వసతులు మీ కొరకు ఏర్పాటు చేయబడ్డాయి. అందరూ కూడా కరెక్ట్ ఆరు అనే ఆరు గంటల సమయానికి ఈ కార్యక్రమం ప్రారంభించబడుతుంది. కనుక మీరు తప్పకుండా సమయానికి ఈ స్థలానికి రావాలని మీ అందరికీ ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. అద్భుతమైనటువంటి ఏర్పాట్లు, అలాగే అద్భుతమైన సందేశాన్ని అందించడానికి దేవుని సేవకులు కిరణ్ పాల్ గారు మన మధ్యలో ఉన్నారు. అలాగే మరి ఇటువంటి గొప్ప అద్భుతమైన అవకాశాన్ని ఎవ్వరు కూడా జారి విడుచుకోకూడదని మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తా ఉన్నాను.